జూనియర్ మూవీ చూసారా? దానిలో ఒక డైలాగ్ ఉంటుంది, ప్రపంచంలో ప్రతి మనిషి కోపం వెనుక ఒక కారణం ఉంటుంది, కానీ తల్లిదండ్రుల కోపం వెనక మాత్రం ప్రేమ మాత్రమే ఉంటుంది. నేను కూడా ఇంకా మూవీ చూడలేదు, ప్రోమో చూసి మాత్రమే మాట్లాడుతున్నాను. ఈ డైలాగ్ అయితే బాగా నచ్చేసింది. అది కూడా నేను తల్లిని అయ్యాను కాబట్టి కనెక్ట్ అయ్యి ఉంటాను కదా. అప్పుడైనా ఇప్పుడైనా కానీ ఎవరిది వాళ్ళకి కరెక్ట్ అనే అనిపిస్తుంటుంది. అలా అమ్మ కోపానికి అస్సలు యాక్సెప్ట్ చేసేదాన్ని కాదు. ఏదేమైనా కానీ వయసు పెరిగే కొద్దీ నేను తెలుసుకుంది ఏంటి అంటే, మనం తెలిసి చేసినా తెలియక చేసినా మనకు వచ్చిన మంచంతా మనం చేసిన పుణ్యాలే, మనకి వచ్చిన నెగిటివ్ ఎనర్జీ మొత్తం మనం చేసిన తప్పులే. అది ఎవరి విషయంలో అయినా కానీ చిన్నదైనా పెద్దదైనా కర్మ ఎవరిని వదిలిపెట్టదు, ఏ చిన్నది కూడా వదిలిపెట్టదండో. సరే సర్లే కానీ హెల్తీ కారపొడి మీకు చూపించి నేను ఇంట్లో ప్రిపేర్ చేసి చాలా రోజులైపోయింది. అందుకే తలలో వెంట్రుకలు ఊడకుండా పెరగాలన్నా కానీ, కంటి చూపు మెరుగుపరచాలన్నా కానీ ఇది ఒక కారపొడి ప్రిపేర్ చేసుకుని వేడి వేడి అన్నంలో తింటుంటే భలే ఉంటుంది. ఏమంటే చికెన్ ఫ్రై కానీ పొటాటో ఫ్రై కానీ ఏ ఫ్రైలో వేసుకున్నా కానీ ఫ్రై టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇక బ్రేక్ఫాస్ట్ లోకి చెప్పనవసరం లేదు, మల్టీ టాస్క్ గా యూస్ అవుతుందని చెప్పొచ్చు. ప్రాసెస్ ఏంటి అని అంటే క్లియర్ గా అర్థమైంది కదా. వీడియోలో చూస్తున్నవన్నీ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుని దానిలో ఉప్పు, జీలకర్ర, వెల్లుల్లి, కొంచెం చింతపండు యాడ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసేసుకోవడమే. మనకు ఆత్రం ఎక్కువ, టైం లేదు రండి. కరివేపాకుకి చెమ్మ ఉన్నప్పుడే ఫ్రై చేసేసాను. మీరేం చేయాలో తెలుసు కదా, బాగుంది కదా, టేస్ట్ కూడా అంతకన్నా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి వెళ్ళబోయే ముందు వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.